ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలకు, ముఖ్య నాయకులకు, ఇక్కడ వేదిక ముందుండి నన్ను ఆశీర్వదిస్తున్న ప్రజలకు, అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ములకు, తెలుగుదేశం, జనసేన, bjp కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా నమస్కారం. ఇవాళ ఇక్కడికి మీ ఇంటి అమ్మాయిగా వచ్చాను. మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారికి, పాపారావు బాబాయ్ గారికి మంచి ఆత్మీయ సంబంధం ఉంది. అలాగే మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, పాపారావు బాబాయ్ గారు ఇద్దరు అదే బంధాన్ని కొనసాగిస్తూ వచ్చారు. ఇవాళ నాకు ఇప్పుడు ఈ రాష్ట్రం పరిస్థితి చూస్తుంటే చాలా బాధగా ఉంది. రాజధాని లేని రాష్ట్రంగా మనం నవ్వుల పాలయ్యాము. వేరే రాష్ట్రానికి వెళ్తే నవ్వుతున్నారు, మీకు అసలు రాజధాని ఉందా, పిల్లలు ఏం చెప్ పిల్లలు ఏం చెప్తున్నారు స్కూళ్ళల్లో అని. పోలవరం పడకెక్కింది, ఉన్న పరిశ్రమలు పారిపోతున్నాయి, కొత్త పరిశ్రమలు రావట్లేదు. మీరందరూ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఇప్పుడు ఈ ఐదేళ్లలో ఒక్క ఛాన్స్ ఇవ్వమన్నందుకు ఏం జరిగింది మన రాష్ట్రం? ఈ ఐదేళ్లలో ఈ ఐదేళ్లలో మనం ఇరవై ఐదేళ్లు వెనక్కి వెళ్ళిపోయాము. మీకు అభివృద్ధి కావాలా, అరాచక పాలన కావాలా అని మీరు ఆలోచించుకోండి. మన రాష్ట్రం, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, యువత భవిష్యత్తు బాగుండాలన్నా, ఊరు బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, కూటమి ప్రభుత్వం ఏర్పడాలి. మహిళలకు రక్షణ ఉండాలన్నా, రైతు భరోసా ఉండాలన్నా అది కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది. మనం ఒక్కసారి బాబు గారి పథకాలను గుర్తు చేసుకుందాము. ఈ ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి మూడు వేలు, మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు, ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రైతుకు ఇరవై వేల ఆర్థిక సహాయం, చదువుకునే ప్రతి విద్యార్థికి, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే ప్రతి ఒక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయలు, పెన్షన్ నాలుగు వేలు, వాలంటీర్లకు పదివేలు, వికలాంగులకు ఆరు వేలు, మెగా డిఎస్సి, బీసీల రక్షణ చట్టం, ఇవన్నీ మనకి త్వరగా అందుబాటులోకి వస్తాయి. మనం ఒకటే గుర్తుంచుకోవాలి, ఒక్కసారి స్వర్ణయుగం చేస్తానన్న నాయకుణ్ణి కాకుండా రుణ రుణాంధ్ర చేసిన నాయకుణ్ణి ఎన్నుకున్నాము, ఏమైంది అని మీరందరూ గుర్తుపెట్టుకొని మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డిని గెలిపించాలని కోరుకుంటున్నాను. నేను.